అపర శబరిమలగా ప్రసిద్ధి చెందిన జమ్మికుంట శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయంలో శ్రీ కృష్ణాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు.
కృష్ణాష్టమి సందర్భంగా అయ్యప్ప స్వామి దేవాలయంలో అయ్యప్ప స్వాములు స్వామివారికి 27 రకాల నైవేద్యాలతో అభిషేకం చేసి ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ ఆవరణంలోని కృష్ణునికి గోవులకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం చిన్నారులు గోపిక కృష్ణుని వేషధారణలో ముకుంద ముకుంద అంటూ పాటలు పాడుతూ కోలాట నృత్యాలు చేశారు. చిన్నపిల్లలతో పాటు గురుస్వాములు, అయ్యప్ప స్వాములు కోలాటాలతో నృత్యాలు చేసి అందరినీ విశేషంగా ఆకట్టుకున్నారు. అనంతరం ఉట్టికొట్టే కార్యక్రమాన్ని నిర్వహించగా చిన్నారులు, భక్తులు అధికంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ అధ్యక్షులు సిరిమల్లి జయేందర్ మాట్లాడుతూ అయ్యప్ప స్వామి దేవాలయంలో కృష్ణాష్టమి వేడుకలు నిర్వహించడం ఆనందంగా ఉందని, గురుస్వాములు, అయ్యప్ప స్వామి దీక్షాపరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం శుభ సూచకమన్నారు. అదేవిధంగా ఈ నెల 30వ తేదీన అయ్యప్ప స్వామి దేవాలయంలో మహాపడిపూజ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు, ఈ కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి విజయవంతం చేయాలని కోరుతున్నారు.
పురస్కరించుకొని మరి నిన్ననే గురుస్వామి గారి ఆధ్వర్యంలో ఒక చిన్న తీర్మానం చేసి ఈ రోజు ఏంటంటే చిన్నపిల్లలని అంటే ఆ కోలాట బ్యాచ్ని తీసుకొచ్చేసి అలాగే అయ్యప్పలందరూ కూడా వీలైతే వారి మాతా సమృద్ధం కలిసి ఈ రోజు కార్యక్రమం పాల్గొని ఆ ప్రోగ్రాం సక్సెస్ చేసే విధానంలో మరి ఆ భజన బృందాలను తీసుకొని వచ్చి వారితో పాటు ఇంతసేపు కోలాటం వేయడం కూడా జరిగింది. ఈరోజు ఈ బ్రహ్మాండమైనటువంటి ఈరోజు పోయినసారి కంటే ఈరోజు ఈసారి ఘనంగా జరిపినటువంటి అవకాశం ఆ దేవదేవుడు కల్పించాడు. రాబోయే రోజులలో కూడా మరి ఈ కోలాటాల కోలాహలంతో మరి అయ్యప్ప భక్తుల యొక్క కోలాహలంతో మరి అలాగే చేస్తున్నటువంటి ఈ పూజాక్రమంలో కూడా బ్రహ్మాండంగా పాల్గొనడం కాకుండా మరి పురజనులకు కూడా ఒక ఆదర్శవంతమైనటువంటి అయ్యప్పను మనం ఇక్కడ చూపెట్టడం జరుగుతుంది. సో రాబోయే రోజులలో కూడా ఇలాంటి కార్యక్రమాలు ఇంకా బ్రహ్మాండంగా నిర్వహిస్తూ తప్పకుండా ఈ ఆలయం యొక్క అభివృద్ధికి తోడ్పడే ప్రక్రియలో ప్రతి అయ్యప్ప కూడా ముందుంటాడని, ఇలాంటి కార్యక్రమం జరుపుకునేటువంటి అవకాశం ఆ దేవదేవుడు అయ్యప్ప కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామి
పర్వదినాన్ని పురస్కరించుకొని దేవాలయంలో ఈ నెల 30వ తారీఖు రాత్రి 7:30 గంటలకు ఈ స్వామి ఆధ్వర్యం లోపల, పున్నం స్వామి ఆధ్వర్యం లోపల మహాదివ్య పడిపూజ కార్యక్రమం కలదు. ఇలాంటి అవకాశం ఎప్పుడో రాదు పడిపూజ కార్యక్రమం అని. కాబట్టి పురజనులందరూ ఈ పడిపూజను వీక్షించినట్లయితే ఏడాది పాటు అయ్యప్పను పూజించినట్టే. కాబట్టి ఈ పడిపూజ కార్యక్రమంలో పాల్గొని దాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. స్వామి శరణం.
స్వామి.